అందరికీ నమస్కారం ఈరోజు మనం వారి గురించి తెలుసుకుందాం వారి ఇంట్లో ఒక దేవత నేడ అలాగే ఆ దేవత మీ ఇంట్లో ఎప్పటి నుండో తిరుగుతుంది మరి ఇంతకీ ఆ దేవత ఎవరు మరి కన్యా వారు ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు పాటించవలసినటువంటి కొన్ని నియమాలు ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం కన్యారాశి వారి కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి మరి ఏ దేవత యొక్క అనుగ్రహం మీపై ఉంది ఏ దేవత యొక్క శాపం కూడా ఉందనేది తెలుసుకోండి మరి వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎవరైనా కానీ చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ల వరకు ఈ రాశి వారిలో ఉండేటటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి లక్షణాల గురించి తెలుసుకుంటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు ఎందుకంటే ఈ రాశి వారికి అతి మంచితనం అలాగే చాలా ఎక్కువగా హెల్పింగ్ నేచర్ అనేది ఉంటుందనే చెప్పుకోవాలి అలాగే చాలా సహనం ఓర్పు అనేవి కూడా ఎక్కువగా ఉంటాయి వీరికి ఎదుటివారిని వేగంగా నమ్ముతూ ఉంటారు అలా నమ్మి మోసపోయినటువంటి పరిస్థితులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి ఇలా ఎన్నో సందర్భాల్లో వీరు మోసపోయినప్పటికీ మరలా తిరిగి ఆ మనుషుల్నే నమ్ముతూ ఉండడం జరుగుతూ ఉంటుంది అలా మరలా మరలా నమ్ముతూ చివరాఖరికి ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా వారేంటనేది తెలుసుకుని అది మానుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు అలాగే వీరిని చాలామంది మోసం చేయడానికి కూడా ప్రయత్నిస్తూ ఉన్నారు మోసం చేసిన వారు కూడా ఉన్నారు మీరు ఎవరైతే నా అని చెప్పి ఎవరైతే అనుకున్నారో అటువంటి వారే మిమ్మల్ని తొక్కేయడానికి ప్రయత్నించినటువంటి సందర్భాలు కూడా చాలా ఎక్కువగా గతంలోనూ అలాగే ఇప్పటికీ కూడా జరుగుతూ ఉన్నాయి ఎక్కువగా మిమ్మల్ని మోసం చేయడం కూడా జరిగింది మరి వాటన్నింటికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఈ రాశి వారు అన్నింటినీ కూడా బాగా భరించి ఎదుర్కొని చక్కగా ఒక చిరునవ్వుతో ఓర్పు సహనంతో ఇప్పటి వరకు లాక్కొని రావడం అనేది జరిగింది కానీ ఆర్థికంగా మాత్రం చాలా ఇబ్బందులు పడ్డం అలాగే ఏది కూడా అనుకున్నవి సాధించలేక ఎక్కడ ఉన్నవారు అక్కడే ఉండడం వల్ల చాలా బాధపడడం కూడా జరుగుతూ వస్తుంది అయితే మీరు ఈ విషయాన్ని మాత్రం తప్పకుండా కొన్ని గుర్తుంచుకోవాలి అసలు ఈ రాశి వారికైతే కొన్ని మంచి రోజులు అనేవి కలిసి రావడం అనేది జరగబోతుంది కొంతకాలంగా అంటే గత కొంతకాలంగా కావచ్చు లేదంటే గడిచిపోయినటువంటి రోజులు కావచ్చు మీరు చాలా ఇబ్బందులను బాధలను సమస్యలను ఎదుర్కోవడం జరిగింది అయితే మీరు కొన్ని పాటించవలసినటువంటి నియమాలు తెలుసుకోండి వాటి వల్ల మీకు మరింత లాభం అనేది చేకూరుతుంది చేయకూడనటువంటి పనులు కూడా కొన్ని ఉన్నాయి అవి కూడా వివరంగా చెప్తాం తెలుసుకోండి వాటి గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియోలోనే తెలుసుకోబోతున్నాం అయితే వివరాల్లోకి వెళితే మీ ఇంట్లో ఒక దేవత కొలు ఉండడం జరిగింది మరి ఏ ఇంట్లో దేవత కొలువుండడం జరగదా మరి చిత్రం కాకపోతే అని మీరు అనుకుంటారేమో ప్రతి ఇంట్లో ఒక దేవత అనేది కొలువుండడం జరుగుతుంది అదే కులదేవత ఆరాధ్య దేవత అని అంటారు మన పూర్వీకుల కాలం నుండి మన పెద్దల కాలం నుండి వస్తున్నటువంటి ఆరాధ్య దేవత మన ఇంటి దేవత మన కులదేవత కాబట్టి ఆ దేవత ఎవరైతే ఉన్నారో వారి యొక్క అనుగ్రహంతో పాటు వారి యొక్క శాపం కూడా మనకు కొంత ఉంటుందని చెప్పుకోవాలి అంటే ఎవరైతే ఆ తల్లిని విస్మరించారో ఎవరైతే మర్చిపోయారో అటువంటి వారికి ఆమె అనుగ్రహం ఏ విధంగా అయితే ఉంటుందో ఆమె యొక్క శాపం కోపం కూడా ఉంటుందని తెలుసుకోండి కాబట్టి మీరు కొన్ని విషయాలను ఆమె గురించి తెలుసుకొని ఆమెకు చేయవలసినటువంటి పూజలు అలాగే ఆమెను ఏ విధంగా మీరు ప్రతిరోజు కూడా కొలుచుకుంటూ ఉండాలి ఇటువంటి విషయాలను మీరు తెలుసుకుంటే కనుక మీ జీవితంలో తిరుగనేది ఉండడండి కాబట్టి మీరు కొన్ని విషయాల్లో పొరపాట్లు చేస్తూ ఉన్నారు కొన్ని తప్పులు అనేవి చేస్తూ ఉన్నారు అటువంటి తప్పులు పొరపాట్లు ఇక నుండి మీరు చేయకుండా జాగ్రత్తగా ఉండవలసినటువంటి విషయాలు కూడా చేసుకొని సరిదిద్దుకునేటటువంటి ప్రయత్నాన్ని కూడా ఈ రోజు నుండే మొదలు పెట్టండి అయితే ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది మీపై చాలా ప్రేమగా కొంచెం కోపంతో కూడా ఉండడం జరిగింది ఆ కోపం వల్ల మీకు ఖచ్చితంగా కొన్ని విఘ్నాలు ఎదురవుతూ ఉన్నాయి అలాగే మీరు అనుకున్నది సాధించకుండా ముందుకు వెళ్లకుండా ఆగిపోవడం జరుగుతుంది విజయాలు సాధించాలని చెప్పి మీరు అనుకున్నట్లయితే కనుక మీరు తప్పకుండా ఈరోజు ఈ వివరణ అంతా కూడా విని చిన్న చిన్న పరిహారాలు ఉన్నాయి వాటిని పాటించి చక్కగా మీ జీవితాన్ని ఆనందభరితం చేసుకోండి మరి మీరు తెలుసుకునేటటువంటి పాటించేటటువంటి నియమాలు ఏమిటో కూడా ఈరోజు మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం ఈ రాశి వారికి మీ ఇంట్లోనే ఒక దేవత యొక్క అనుగ్రహం శాపం అనేది ఉందని చెప్పి చెప్పాం కాబట్టి ఆ దేవత యొక్క కటాక్షం ఎలా ఉంటుందనేది తెలుసుకోండి అలాగే ఆ దేవత యొక్క శాపం కూడా మీపై అలాగే ఉందని తెలుసుకోండి మరి మీరైతే కొన్ని పనులను ఖచ్చితంగా దూరంగా ఉండాలి మొట్టమొదటిగా మీరు గొడవలు పట్టం ఎవరితోనైనా కానీ మంచిగా ఉండడం అలాగే వారికి అనుకూలంగా కాకపోయినా మీకు అనుకూలంగా వారు ఏదైనా మంచిగా ఉన్నట్లే ఉంటూ చెడు పనులు చేస్తూ ఉంటారండి అటువంటి వారి పట్ల కొంచెం మీరు ఎక్కువగా కోపభావంతో కాకుండా ప్రేమపూర్వకమైనటువంటి మాటలతో వారి నుండి మీరు దూరంగా వెళ్ళిపోండి చెడు కార్యాలు చేయకుండా చెడును ముందుకు తీసుకెళ్లకుండా చెడు వైపు మీరు నిలబడకుండా ఉంటే ఖచ్చితంగా ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది అలాగే ఆ దేవత యొక్క శాపం అనేది మీపై తగ్గుముఖం పడుతుంది అంటే ఎవరైనా కానీ మీకు చెడు తలపెట్టాలని చెప్పి చూసినా మీరు ఎదుటి వ్యక్తులకు చెడు తల తలంపు చేసేటటువంటి విధంగా మీ ప్రవర్తన ఉండకూడదు అని అర్థం అంటే చెడ్డవారికి చెడ్డగా ఉండాలి అని చెప్పి అంటారు కానీ మనం ఎంత ఓర్పుగా సహనంగా ఉన్నాము అంటే మనకు వచ్చేటటువంటి జీవితం అనేది కూడా అంతే ఆనందంగా ఉంటుంది అలాగే ఎవరైతే గర్భిణీ స్త్రీలు కానీ చిన్నపిల్లలు కానీ ఆడవారు కానీ ఉంటారు కదా మరి అటువంటి వారిని కూడా మీరు ఇబ్బంది పెట్టేటటువంటి చర్యలు అస్సలు చేయకండి అలాగే మీరు వీలైనంత వరకు నాగదేవత యొక్క ఆరాధన చేసుకోవడం చాలా మంచిది అంటే మీరు ఎప్పుడైతే నాగదేవత యొక్క ఆరాధన చేస్తారో ఆ సమయంలో కూడా మీరు చాలా నిష్టగా నియమంగా పూజలు అనేది చేయవలసి ఉంటుంది మరి అలా చేయడం వల్ల కూడా మీపై ఉన్నటువంటి నాగదోషాలు కానీ సర్ప దోషాలు కానీ ఇటువంటివన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ప్రతి మనిషికి ఉంటాయండి అంటే తెలిసి తెలియక చేసేటటువంటి కొన్ని దోషాలు తప్పులు ఈ జన్మలోవి కాకపోయినా పూర్వజన్మలో ఉన్నటువంటి మనకు తెలిసి తెలియక చేసినటువంటి తప్పులు ఉంటాయి కదా అవి అవన్నీ కూడా మనపై తెలియకుండానే మనపై ప్రభావం చూపిస్తూ ఉంటాయి అనమాట కాబట్టి తప్పకుండా దీనికోసం నాగదోషాలు కుజదోషాలు ఇటువంటివి ఉంటాయి కాబట్టి వాటి వల్ల మనం తెలుసుకోలేనటువంటి ఎదుర్కోలేనటువంటి సమస్యలు పరిస్థితులు ఎదుర్కొంటూ మనకు అర్థం కాక చిక్కుకుంటూ ఉంటాం వాటిలో కాబట్టి ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో మీరు కనుక ఈ కుజదోషాలు నాగదోషాలు సర్పదోషాలు మీపై ఉన్నట్లయితే నాగదేవత యొక్క శాపం కూడా మీపై ఉన్నట్లే అని తెలుసుకోండి కాబట్టి మీకు కుదిరితే ఆదివారం కానీ మంగళవారం నాడు కానీ నాగదేవతలను పూజించడం పుట్టలో పాలు పోసి నాగదేవతలకు చెందినటువంటి బెల్లం అలాగే నువ్వులు కలిపినటువంటి నైవేద్యాన్ని నివేదించడం ఇటువంటివి చేయడం వల్ల ఖచ్చితంగా మీపై ఉన్నటువంటి కుజదోషాలు నాగదోషాలు సర్పదోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి అలాగే మీరు మరీ ముఖ్యంగా చేయవలసినటువంటి మరొక ముఖ్యమైనటువంటి పని ఏమిటంటే ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర వారిని పూజించడం చాలా ఉత్తమం మీకు కనుక కుదిరితే కనీసం నెలకొక్కసారైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకాలు చేయించుకోవడం అస్సలు మర్చిపోకండి ఇలా చేయడం ద్వారా ఒక్కసారి మీరు చేసి చూడండి మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా తప్పకుండా జరుగుతాయి అలాగే మీకు ఏదైనా పనుల్లో ఆటంకాలు ఏర్పడినా కూడా ఆ ఆటంకాలు కూడా మీ నుండి శాశ్వతంగా దూరం అవుతాయి ఇక అలాగే ఈ రాశి వారి యొక్క జీవితాన్ని జాతక ఫలితాలను కనుక చూసుకున్నట్లయితే మీరు తప్పకుండా మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక శక్తి బయటకు రాబోతుందని తెలుసుకోండి మరి ఆ శక్తి ఎవరనేది తెలుసుకుంటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు మన ఇంట్లో అనుకూలమైనటువంటి శక్తి ఎలా ఉంటుందో ప్రతికూలమైనటువంటి శక్తి కూడా ఉండడం జరుగుతుంది కాబట్టి ఆ ప్రతికూలమైనటువంటి శక్తి బయటకు రావాలంటే ముఖ్యంగా మనం కొన్ని నియమాలను పాటించాలి ఇది కూడా జాగ్రత్తగా ఈ వివరంగా తెలుసుకోండి అద్భుతమైనటువంటి మీ జీవితం ఆనందంగా సాగిపోవాలంటే మీరు చేయవలసినటువంటి కొన్ని పనులు ఏమిటి అంటే మీరు తెలుసుకునే ముందు మరీ ఇంతకీ ఆ శక్తి ఏంటి ఆ శక్తి అసలు బయటకు రావాలంటే మేము ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు కదా అయితే మీ ఇంట్లో అసలు ఏ శక్తి దాగి ఉందో తెలుసుకోండి మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక శక్తి అది ప్రతికూలమైనటువంటి శక్తి అది అనుకూలమైనటువంటి శక్తిని మీకు లోపలికి రానివ్వకుండా ఆ ప్రతికూలమైనటువంటి శక్తి ఏదైతే ఉందో అది మనకు ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటుంది కాబట్టి ఆ ప్రతికూలమైనటువంటి శక్తి మన నుండి దూరం అవ్వాలి అంటే మన ఇల్లంతా కూడా శుభ్రపరచుకుంటూ ఉండాలి అలాగే మన ఇంట్లో ఇంటి గుమ్మం ముందు చక్కగా పసుపు కుంకుమలతో అలికి ముగ్గులు పెట్టుకుంటూ లక్ష్మీదేవికు ఆగమనం చేసినట్లుగా మన యొక్క ఇంటి గుమ్మం అనేది పచ్చగా నిండుగా ఉండాలి అలాగే దేవుడు పటాలు ఎప్పుడూ కూడా నిండుగా ఉండాలి ఆ విధంగా ఉండడం వల్ల దుష్టశక్తులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి మనకు కష్టాలు సమస్యలు ఇవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి మనకు తెలియకుండానే మనం ఎక్కడెక్కడి నుండో వెళ్ళి కాళ్ళు కూడా కనీసం కడుక్కోకుండా ఇంట్లోకి వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు అంటే వారికి ఉన్నటువంటి బిజీ లైఫ్లో పట్టించుకోకుండా ఏముందులే అన్నట్లుగా కొంతమంది పట్టించుకోరండి కానీ మనం పెద్దల నుండి వస్తున్నటువంటి ఆచారాలు సాంప్రదాయాలు అవన్నీ కూడా మనం తప్పకుండా పాటించాలి అంటే పెద్దల మాట పెరుగన్న మూట అంటారు కదా వారికి తెలిసిన విషయాలన్నీ కూడా ఏది కూడా తప్పు కాదు కాబట్టి వారి నుండి వస్తున్నటువంటి ఆచారాలు సాంప్రదాయాలన్నీ కూడా వాస్తవం కాబట్టి మనకు తెలియకుండానే మనకు మనమే ప్రతికూలమైనటువంటి శక్తులను ఇంట్లోకి ఆహ్వానిస్తున్న వారం అవుతున్నాం కాబట్టి చాలా విషయాల్లో కొంచెం నెగ్లిజెన్సీ అనేది పనికిరాదనమాట అలాగే ఈ విధంగా చేసి చూడండి ఇల్లంతా కూడా ఎప్పుడూ చక్కగా శుభ్రంగా ఉండడానికి వీలు కుదరకపోతే ఎప్పుడైనా కానీ శనివారం నాడు కానీ లేదంటే సోమవారం నాడు కానీ ఇల్లంతా కూడా చక్కగా శుభ్రపరచుకోవడానికి ప్రయత్నించండి ఇంట్లో మాత్రం దేవుడికి అది ఎప్పుడు కూడా శుభ్రంగా భూజు కానీ లేదంటే ఎండిపోయినటువంటి పుష్పాలతో ఉండకుండా చక్కగా చూసుకుంటూ ఉండండి వీలుంటే మీకు కుదిరితే ప్రతిరోజు కూడా దీపం పెట్టుకోండి అలాగే ఈ విధంగా చేస్తే మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పులను చూసి మీరే నమ్మలేకపోతారనమాట ఇక మరీ ముఖ్యంగా చూసినట్లయితే మీ యొక్క ఇంటి దేవత ఎవరైతే ఉన్నారో మీ కులదేవత ఆరాధన అనేది చాలా ముఖ్యం కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా ఏ కష్టాలున్నా కానీ మన యొక్క కులదేవత అనేది ప్రతినిత్యము కూడా మనల్ని కాపాడుతూ వస్తుంది అదేమిటి మేమేమి ఆమె గురించి తెలుసుకోకుండా మేమేం పూజలు చేయకుండా కనీసం ఆమె గురించి ఏమీ కూడా ఆమె నామస్మరణ కూడా చేయకుండా మాపై ఎలా ఆమె అనుగ్రహం ఉంటుందా అని చెప్పి అనుకుంటారేమో కానీ చాలా వరకు కూడా చూసుకున్నట్లయితే మన తాతలు కానీ లేదంటే మన పూర్వీకులు కానీ ఎవరైతే ఈ పితృదేవతలు అని ఉంటారు కదండీ మనకు సంబంధించినటువంటి పితృదేవతలు వారు చనిపోయిన తర్వాత కూడా వారి యొక్క అనుగ్రహం అనేది అలాగే వారి యొక్క శాపం అనేది మనపై ఉంటుందన్నమాట కాబట్టి అటువంటి వారి యొక్క అనుగ్రహం శాపం ఏ విధంగా అయితే ఉంటుందో వారు పూజించినటువంటి మన ఇంటి దేవత మన కులదేవత ఎవరైతే ఉన్నారో వారి యొక్క అనుగ్రహం అలాగే వారి యొక్క శాపభావాలనేవి కూడా మనపై ఎంతో ఎంతో ఉంటాయన్నమాట కాబట్టి ఆ విధంగా మనం ఏంటంటే మన పితృదేవతలకు అమావాస నాడు ఏ విధంగా అయితే తర్పణాలు విడుస్తామో ఏ విధంగా అయితే పితృదేవతలకు సంబంధించినటువంటి పూజలు చేయించుకుంటామో అలాగే తప్పనిసరిగా మన తాతల ముత్తాతల కాలం నుండి అలాగే మన యొక్క కులానికి సంబంధించినటువంటి దేవతను విస్మరించడం వల్ల కూడా మనకు వచ్చేటటువంటి కష్టనష్టాలు అలాగే మనకు మంచి చేస్తుందండి అన్ని విషయాల్లోనూ మనకు తోడుగా ఉంటుంది కాకపోతే ఏంటంటే నేనున్నాను నన్ను తెలుసుకొని నన్ను ఆరాధిస్తే మరింత ఎక్కువగా మీ జీవితం అనేది ఆనందంగా సంతోషంగా ముందుకు సాగిపోతుందని మనకు అన్ని విధాలుగా కూడా ఎన్నో రకాల సూచనలు సంకేతాలు తెలియజేస్తూ ఉంటుంది అంటే మనకు ఒక కళారూపంలో కానీ లేదంటే ఎవరో ఒకరి ద్వారా ఒక మనిషి ద్వారానైనా కానీ మనకు నేనున్నాను నన్ను పూజించండి నన్ను తెలుసుకోండి కనీసం నన్ను పూజించకపోయినా నా నామస్మరణైనా చేయడం వల్ల మీపై ఉన్నటువంటి ఏదైతే ఉంటాయో కష్టాలు సమస్యలు చిక్కుముడులు ఇవన్నీ కూడా నేను తప్పకుండా మీ నుండి దూరం చేసి మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఎప్పుడూ కూడా రక్షణగా రక్షక కవచంగా ఉంటానని చెప్పి మనకు అన్ని విధాలుగా కూడా ఏదో ఒక మంచి సంకేతమైతే ఆ తల్లి తెలియజేస్తుంది ఇలా మీరు ఒకవేళ ఇప్పటి వరకు తెలియకపోతే ఈ రాశివారు మీ పెద్దలను కానీ లేదంటే మీ కుల కులానికి సంబంధించినటువంటి పెద్దలను కానీ ఇంకా లేదంటే ఎవరైనా ఊర్లో పెద్దవాళ్ళు ఉంటారు కదండి వారిని అడిగినా కూడా చెప్తారు మరి తెలుసుకున్న తర్వాత మీరేం చేయాలి తప్పకుండా ఆమెకు సంబంధించినటువంటి విగ్రహాన్ని కానీ పటాన్ని కానీ చక్కగా ఇంట్లోకి తెచ్చి పూజించుకోవడం మొదలు పెట్టండి ఒకవేళ అది కూడా కుదరకపోతే ఆమె నామస్మరణ అయినా చేసుకుంటూ ఉండడం వల్ల ప్రతినిత్యం ఇలా మీరు ఎప్పుడైతే ఈ రోజు నుండి ఒకవేళ తెలుసుకొని స్టార్ట్ చేసి చూడండి ముందు ముందు రోజుల్లో మీ జీవితం అనేది మీరు కూడా ఊహించిన విధంగా మారిపోతుందనమాట ఇలా ఈరోజు ఇన్నాళ్ళు మనకు తెలియకపోతే ఒకటి తెలిసిన తర్వాత కూడా మనం మన కులదేవత ఆరాధన చేయకపోతే అది ముమ్మాటికి కూడా మన తప్పే అవుతుంది కాబట్టి కొంతమంది తెలిసి తెలియక చేస్తే కొంతమంది తెలిసి కూడా కొన్ని విషయాల్లో ఏముందిలే అన్నట్లుగా టేక్ట్ ఈజీ అన్నట్టుగా పెద్దగా మైండ్కి ఎక్కించుకోరు అనమాట తర్వాత అన్నీ కూడా సమస్యలు ఒక్కసారిగా మీద పడిపోయినప్పుడు మేము ఏం చేస్తాము మేమంతా కూడా మంచిగా చేస్తున్నామే అందరి పట్ల కూడా మేము మంచిగానే ఉంటున్నామే తెలిసి తెలియకుండా కూడా మేము ఎవరికి ఎటువంటి అపకారం కానీ కీడు కానీ తలపెట్టలేదే మాకే ఎందుకు ఈ కష్టాలు మేమేం పాపం చేస్తామని చెప్పి బాధపడే కంటే కూడా ఒక్క విషయాన్ని ముందుగా అది కూడా మంచి విషయాన్ని తెలుసుకున్నప్పుడు మనం ఏదో ఒక విధంగా ఒక చిన్న ప్రయత్నం కనుక మనం చేయాలని చెప్పి మన మనసులోకి ఆలోచన వచ్చింది అంటే తప్పకుండా మనం ఆ పనిని చేయాలండి చేస్తే వచ్చేటటువంటి నష్టం కూడా పెద్దగా ఏమీ ఉండదు కాబట్టి అలా చేయడం వల్ల మన జీవితం మారిపోతుంది అంటే అంతకన్నా కూడా మరి ఇంకేం కావాలి చెప్పండి కాబట్టి ఒక్కసారి మీ వంతుగా ఏదో ఒకటి ఈరోజునే మీ యొక్క కులదేవత యొక్క ఆరాధన చేసి చూడండి అంతేకాకుండా మీరు ఏదైతే ఈ యొక్క నాగదేవత యొక్క అనుగ్రహం కోసం ఆదివారం కానీ మంగళవారం కానీ నాగదేవతలకు కూడా తప్పకుండా పూజ చేయండి అలా చేయడం వల్ల మీపై ఏర్పడినటువంటి నాగదోషాలు పితృదోషాలు అలాగే సర్పదోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి మరి తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారు తిరిగి మరలా మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం అంతవరకు నమస్కారం